తణుకులో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ సమక్షంలో వైఎస్ఆర్ పార్టీ నుండి 150 మంది తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఈ సందర్భంగా తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ ఇంతమంది వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశంలో చేరటం మార్పుకు సంకేతమని, రాబోయే రోజుల్లో రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావటం ఖాయమని ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. గతంలో వీరంతా వైఎస్ఆర్ పార్టీకి పనిచేశారు, కానీ అభివృద్ధి జరగలేదు కాబట్టి రాష్ట్రం భ్రష్టు పట్టిపోతోంది. చంద్రబాబు వస్తేనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరటం ఆహ్వానిస్తున్నామని ఆరిమిల్లి రాధాకృష్ణ పేర్కొన్నారు.
అత్తిలి మండలం పాలూరు, మంచిలి, అత్తిలి గ్రామాల నుండి పెద్ద ఎత్తున యువకులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గత ఎన్నికల్లో ఆ పార్టీ గెలుపుకు కృషి చేసినటువంటి అనేక మంది పెద్దలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషం. వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదర స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల వారికి అభిమానంతో, ఎందుకంటే ఈ రాష్ట్రంలో గతంలో వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి వారి ఆశలన్నీ కూడా అడియాసలై ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి వారు అన్ని విధాలుగాను కూడా రాష్ట్రం పాడైపోతుంది, మరలా తెలుగుదేశం రావాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలని ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మరలా మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఒక మంచి ఆలోచనతో వారందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు 150 మంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా చూస్తే ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా పెద్ద ఎంతో మార్పు వచ్చింది యువతలో కూడా, పెద్ద ఎత్తున యువత వచ్చి ఈరోజు జాయిన్ అయ్యారు. అదేవిధంగా ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, మైనారిటీ వర్గాలు ఈరోజు పార్టీలో చేరిన వారిలో ముఖ్యంగా ఉన్నారు. 150 మందిలో దాదాపు 90% మంది బీసీలు, ఎస్సీలు, మైనారిటీలకు సంబంధించిన వారు. ఈ విధంగా వారిలో పెద్ద ఎత్తున మార్పు వచ్చి మరలా తెలుగుదేశం పార్టీ రావాలని వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ గెలుపుకి వారి శక్తి వంచన లేకుండా కృషి చేయడానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. తణుకు నియోజకవర్గంలో అనేక మంది ఈరోజు ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఇతర వర్గాల వారు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడానికి వారందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు రావడం చాలా సంతోషం. ఇది రాబోయే ఎన్నికల్లో మార్పుకి సంకేతం అని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాబోయే ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా తప్పనిసరిగా రెపరెపలాడుతుంది. తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు కలిసి, తెలుగుదేశం జనసేన కలిపి రాబోయే కాలంలో అధికారంలోకి రావడం జరుగుతుంది. అక్కడ అదేవిధంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు అనుగుణంగా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన గెలుపుకి ఈరోజు శక్తివంచన లేకుండా కృషి చేసే విధంగా వీరందరూ కూడా పాటుపడతారని.